మన వారసత్వ సంపద ఏదైతే ఉందో మన హెరిటేజ్ గురించి మళ్ళీ వచ్చి చెప్పుకుంటా.
ఏంటి అనేది అవునండి.
అంటే ఇది పెరిగింది ఇప్పుడు ఈ మధ్యకాలంలో సినిమా ద్వారా ఇలాంటి విషయాలన్నిటిని కూడా చూపించడము, దా దాని మీద డిస్కషన్ జరిగేలా చూడటం.
చూద్దాం. అవును, అంటే సినిమా
సో అంటే వాళ్ళు కూడా యాస్టీజ్గా కాకుండా ఒక సొంత ఒక కల్పితాలు, కొంత ఫిక్షన్లు కలపడం.
కల్పితాలు. అవును
ఇప్పుడు మీరు అన్నట్టు ఆదిపురుషులతో వచ్చినటువంటి ఆ క్రిటిసిజం, ఎంత క్రిటిసిజం వచ్చిందో మనకు తెలుసు.
అవును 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 అవును
అంటే తను వేరే రకంగా వాటిని ప్రొజెక్ట్ చేయాలని చూడటం, అంటే ఓం రౌత్ కొంచెం అది మిస్ఫైర్ అయినప్పటికీ కూడా
అవును. అంటే ఈ పురాణాలు ఈ పురాణాలతో డీల్ చేసేటప్పుడు అది కత్తి మీద సామండి.
కత్తి మీద అవును అవును అవును
కొంచెం అటు ఇటు అయినా కూడా ఆదిపురుష్ లాగానే అవుద్ది. సో అంటే ఆయన ఏం చేశారంటే పిల్లలకు కూడా అర్థం అవ్వాలి అన్నట్టు సూపర్ హీరో క్యారెక్టర్స్ లాగా
అవును కొంచెం యానిమేషన్ స్టైల్ ఆఫ్ ఆ మేకింగ్లోకి వెళ్ళాడు, ఆ characterisations, video games.
video game kind of Characterisation వెళ్ళడం వల్ల అది అంతగా ఇది అవ్వలేదు.
అవును అవును
బట్ ఆల్టర్ ఎంతవరకు చేయొచ్చు అంటే ఇప్పుడు కల్కిలో ఇది నా ఇది కంప్లీట్ నా ఇమాజినేషన్ అని చెప్పి మరీ చేశారు ఆయన.
ఇక్కడ మన కలికి అదే అదే
సో అలా చేస్తే ఇప్పుడు అంటే వచ్చే భావితరాలకి మన ఇతిహాసాల పురాణాల గురించి తెలుసుకోవాలన్న జిజ్ఞాస ఇప్పుడు మొదలవుతుంది.
అవును.
సో మన వారసత్వ సంపదను కాపాడుకున్నట్టు కూడా ఉంటుంది.
సో నాగార్జున చూస్తే ఎలా ఉంటాడు చూడండి,
అవును,
ఇప్పటికే ఆ ప్రెస్ మీట్లో చూసుకున్నా కానీ ఇట్లా వీడియో అంటే ఇట్లా కూర్చొని అసలు.
జీనియస్ అలాగే ఉంటారండి.
సో ఆయన ఆయనతో కలిసి పనిచేయటం అనేది మీరు గమనించినంత వరకు అతని గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
ఎంతో అంటే ఒక ఫస్ట్ ముందు వేరే పాట అనుకున్నామండి. అది ఇప్పుడు ఈ కథా విస్తరణలో భాగంగా సెకండ్ పార్ట్కి వెళ్తుంది అని అన్నారు ఆయన, ఇంకా తెలియదు.
ఓకే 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 అంటే రెండు యాక్చువల్గా రెండు పాటలు రాశారు మీరు.
బట్ ఆ పాట ఆ పాట గురించి మేము లైక్ డిస్కషన్స్కి వెళ్ళినప్పుడు ఆయన ఆయనకి ఏం కావాలో క్లియర్గా, అంటే ఒక ఇప్పుడు ఒక ఆర్టిస్ట్కి ఎలా అయితే చెప్తారో అలాగ మొత్తం వివరంగా స్టోరీ బోర్డుతో సహా ఇప్పుడు ఇది జరుగుతుంది, ఇప్పుడు ఇది జరుగుతుంది అని చెప్పి సందర్భాన్ని వివరించారు. రాసిన తర్వాత మళ్ళీ పదం పదం గురించి మీనింగ్ కూర్చొని కనీసం ఒక ఐదారు మీటింగ్లు ఒక పాట గురించి జరిగిందండి.
ఓకే
సో ఏడెనిమిది వెర్షన్లు రాశాను. సో కంప్లీట్గా ఫైనల్ అయింది. బట్ అది సెకండ్ పార్ట్కి వెళ్తుంది అన్నారు. తర్వాత ఈలోపు ఈ మాధవ సాంగ్ వచ్చింది.
ఓకే అంటే యాక్చువల్ ఫస్ట్ రాసింది ఆ పాట రా అన్నమాట.
దీని గురించి పెద్ద ఆ ఫస్ట్ ఆ పాట,
ఆహా, ఓకే.
తర్వాత మాధవ అనేది రాయడం జరిగింది.
మీరు రాసిన ఆ పాట మొదటి పాట ఏదైతే ఉందో అది ప్రభాస్ మీద వచ్చే సాంగా?
అది ఇప్పుడు ఏం చెప్పలేమండి, అది సెకండ్ పార్ట్కి వెళ్తుందా అసలు అక్కడ ఆ సందర్భం ఉందా లేదా ఇంకా తెలియదు అనమాట.
మీకు చెప్పినంత వరకు అది ఆ క్యారెక్టర్ భైరవ క్యారెక్టర్ మీద ఉండేది.
అది ప్రభాస్ గారి మీద, భైరవ క్యారెక్టర్ మీద.
అదే అదే
అది ఇంకా ఏంటి తెలియదు, క్లారిటీ లేదు.
వస్తే కానీ మళ్ళీ వాళ్ళ
అవునండి. సో మళ్ళీ సెకండ్ పార్ట్ పనులు మొదలయ్యాక క్లారిటీ వస్తుంది అది.
ఓకే
సో ఈ మాధవ సాంగ్ మాత్రం క్లియర్గా తన ఆయనకి ఏం కావాలో ఇన్పుట్స్ ఇచ్చారు. సో అలాగే రాయించుకున్నా. ఒక రెండు మూడు వెర్షన్స్ కరెక్షన్స్ ఇవి.
ఓకే.
సో అంటే ఈ what he వాంట్స్ అనేది ఆయనకి ఏం కావాలో బాగా తెలుసండి.
అంటే అంటే ఇప్పుడు మీరు మీరంటే ఒక లిరిసిస్ట్గా సాహిత్యంతో కథ దాంట్లో అభినివేశం ఉండటం ఇవన్నీ ఓకే. తనకి ఎంతవరకు దాని మీద మహాభారతం మీద కానీ ఒకవేళ మనం రాసే పదాల మీద కానీ ఆయన ఉందా ఆ నాలెడ్జ్ ఉందా ఆయనకు బాగా?
ఆయన బాగా, ఆయనకు సాంగ్స్ చాలా ఇష్టం, సాంగ్స్ వింటుంటారు ఆయన. కొన్ని లిరిక్స్ మీద పట్టు ఉందండి.
ఆ లిరిక్స్ మీద బాగా
వేరే పాటల రెఫరెన్స్లు చెప్పడంలో కానీ, ఆ పాట అలా ఉంది, ఈ పాట ఇలా ఉంది, సో అలాంటి లైన్స్ ఏమైనా ట్రై చేద్దామని చెప్పి చాలా డిస్కస్ చేశారనమాట.
ఓకే ఓకే.
సో ముందుగా నేను సీతారామం సినిమా చేయడం వల్ల అశ్విన్ దత్ గారితో ఆ పరిచయం వల్ల అశ్విన్ దత్ గారు ముందు నాకు కాల్ చేసి కల్కిలో ఒక సాంగ్ ఉంది, నాగి గారిని కలువు అని చెప్తే అలా కలవడం జరిగింది.
ఓ అశ్విని దత్ వారి వల్ల ఓకే
అశ్విన్ దత్ గారే అశ్విన్ దత్ గారే కాల్ చేసి పిలిపించారనమాట.
ఓకే. ఆయనకు బాగా నచ్చి ఉంటుంది మీరు అందులో రాసిన పాట ఏదైతే ఉందో ఐదు పాటలు రాశారు కదా.
అందులో ఐదు పాటలు రాశాను.
అవును.
సో అలా నా నా వర్క్ నచ్చి సో పిలిపించడం జరిగిందనమాట. సో అశ్విన్ దత్ గారు నాగ అశ్విన్ గారిని పరిచయం చేయడం, మేము ఒక ఐదారు సిట్ సిట్టింగ్స్లో సాంగ్ ఓకే చేయడం జరిగింది. ఈ మాధవ సాంగ్ మాత్రం స్వప్నదత్ గారే కేకే రాస్తే బాగుంటుంది అని ఆవిడే సజెషన్ అండి.
ఆ సజెషన్ ఓకే.
సో అలా ఆ ముగ్గురు
అంటే సీతారామం పాటలు కూడా మీకు అలా మంచి, అంటే అవి మామూలు పాటలు కాదు అసలు, అందులో అన్ని మెలోడీయే అందులో మొత్తం అన్నీ కూడా.
అవునండి, సో అలా హెల్ప్ అయ్యాయి అన్నమాట. అవును మెలోడీ
సో మొత్తం మీకు మెలోడీలో మంచి పట్టు ఉంది అనేది అంటే భావం.
అన్ని పాటలు రాయగలుగుతాం, కానీ ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు అలా గుర్తింపు అలా వస్తుంది.
దట్టు మీకు సిద్ధు శ్రీరామ్ గారితో వచ్చి మీ పాటలు మీ మెలోడీలో ఆయన ఎక్కువగా పాడినట్టున్నారు కదా. అదే
సో అతని కెరీర్ స్టార్టింగ్లో అండ్ నేను అప్పటికి అంటే ఐదు ఆరు ఏళ్ళు అయింది అప్పటికి వచ్చి. సో ఇద్దరం ఆ కాంబినేషను సో చాలా హిట్స్ ఉండడం వల్ల అలా కుదిరింది.
నేను మీ అదే మీరు మీ పాటలన్నీ చూస్తూ ఉంటే ఏది చూసినా కానీ ముందు ఆయన ఆయన పాడిన పాటలే వస్తున్నాయి ఎక్కువ మీ లిరిక్స్.
అంటే చాలా పెద్ద సక్సెస్లు ఉన్నాయి, ఏమైపోయావే కానీ, మాట వినదుగా కానీ, సో ఇలా చాలా పాటలు హిట్స్ ఉన్నాయి సిద్ శ్రీరామ్తో. సో అలా ఎక్కువ పేరు
ఆ కాంబినేషన్ బాగానే వర్కౌట్ అయింది అయితే మీకు.
వర్కౌట్ అయిందండి.
అదే
సో నాకు ఇదే రాయగలను ఇదే అని అలా ఏం లేదండి. నాకు సందర్భం ఇప్పుడు మీరు జెర్సీ సినిమాలో చూస్తే మెలోడీసే ఉండవండి. సో ఇన్స్పిరేషనల్ సాంగ్స్ ఉంటాయి, సందర్భాన్ని తగ్గట్టు ఉంటాయి, ఒక ఓటమి గురించి వర్ణిస్తూ ఉంటాయి.
అవును.
సో రకరకాల సందర్భాలు ఉంటాయి జెర్సీలో. ఆరు పాటలు నేనే రాశానండి. సో మెలోడీ రాయగలను, సింగిల్ కార్డ్ అండి, Jersey single card.
సింగిల్ కార్డ్ అది జెర్సీ అయితే single card.
So అలా పేరైతే వచ్చింది. బట్ మీరు సలార్ కూడా సింగిల్ కార్డ్, దాంట్లో ఒక్కొక్క పాట ఒక్కోలా ఉంటుంది. సూర్యుడే గొడుగు పట్టే అనేది కంప్లీట్ వాళ్ళ ఫ్రెండ్షిప్ మధ్యలో మెలోడీ లవ్ సాంగ్ కాకుండా సందర్భాన్ని తగ్గట్టు అన్నీ నేను రాయగలను నేను అనుకుంటున్నాను.
అవును. అది అంటే మనకు సందర్భం ఇచ్చి దానికి తగ్గట్టు రాయమంటే ఇంకా బాగా రాయగలుగుతారు.
బాగా రాయగలుగుతాను. అవునండి.
వితౌట్ అంటే సందర్భం లేదు
ఇదో ప్రేమ గీతం రాసేయండి అంటేనే అప్పుడు కష్టం అవుతుంది.
అప్పుడు పదాలు ఎదుక్కోవడం ఇవన్నీ, ఆ లైన్ ఎలా రావాలి ఏంటి.
అవును.
సో మీకు ప్రభాస్ దగ్గరకు వచ్చేటప్పటికి, సో అంటే మీ ఈ సినిమాలో ఫస్ట్ పార్ట్లో మీ పాట ప్రభాస్ మీద లేదు అంతే, కానీ మీ సాహోతోటి ఆయన సినిమాలతోటి మీ అనుబంధం మొదలైనట్టు కదా. ఆ తర్వాత వరుసగా అన్ని సినిమాలకు రాసినట్టున్నారు కదా.
అవునండి.
రాధేశ్యామ్ రాశారు,
సాహోలో నాలుగు గాను రెండు రాశాను, రాధేశ్యామ్ అన్ని పాటలు,
సింగిల్ కార్డు, అది single card, Salaar single
Salaar single card. So ఇప్పుడు ఇందులో ఒకటి
ఒక పాట. నెక్స్ట్ దాంట్లో వచ్చే అవకాశం ఉంది, ఆల్రెడీ రాశారు.
ఆల్రెడీ రాజాసాబ్లో రాశానండి.
రాబోయే సినిమా మారుతి సినిమా.
రాబోయే సినిమాలు రెండు సినిమాల్లో రాస్తున్నాను.
ఓకే,
ఆల్రెడీ రెండు పాటలు రాశానండి రాజాసాబ్.
అదే అంటే మీకు చెప్పాలంటే మీరు అంతకుముందు రాసిన పాటలు ఎక్కువ కూడా ఒక మీడియం బడ్జెట్ సినిమాలకి ఎక్కువ రాసినట్లున్నారు. సాహోతోటి మీ టర్న్ అనుకోవచ్చా లేకపోతే రాధేశ్యామ్ నుంచి అనుకోవచ్చా? అంటే సింగిల్ కార్డ్ అనేది రాధేశ్యామ్ నుంచి మొదలైంది కూడా, ఒక పెద్ద హీరోకే.
లేదండి లేదండి, అంటే అంతకుముందు కూడా చాలా సింగిల్ కార్డ్ పెద్ద హీరోకి.
పెద్ద హీరోకి నేను అనేది
ఓకే ఓకే అనుకోవచ్చు అలాగే.
అంతే కదా.
అంతకుముందు చాలా సింగిల్ కార్డ్స్ అయితే రాశాను, బట్ పెద్ద హీరో అంటే
సింగిల్ కార్డు రాశారు మీరు. మీరు అన్నట్టు సీతారామం కూడా సింగిల్ కార్డే కదా మీది.
అవును అవును సింగిల్ కార్డ్ కాదు, బట్ ఐదు పాటలు, దాంట్లో చిన్న చిన్న బిట్ సాంగ్స్ కలిపి ఏడెనిమిది పాటల దాకా ఉన్నాయి.
ఐదు పాటలు. Okay okay
ఒకటి సీతారామ శాస్త్రి గారు, ఒకటి అనంత్ శ్రీరామ్ ఇలా రాశారు దాంట్లో.
ఓకే ఓకే సో
సో పెద్ద పెద్ద హీరోకి అంటే ప్రభాస్ గారు అండి. నేను యాక్చువల్లీ బేసిక్గా ప్రభాస్ గారి ఫ్యాన్ అండి,
అవునా?
చాలా పెద్ద ఫ్యాన్. నేను యూవీలో అప్పటికే చాలా సినిమాలు చేసి ఉండడం వల్ల సాహోకి వంశీ గారు వెంటబడి నేను ఎలాగైనా నా ఫేవరెట్ హీరోకి రాయాలి అని వెంటబడి అందులో ఒక సాంగ్ ఫస్ట్ రాశాను.
ఓకే
అది నచ్చి ఇంకొక సాంగ్ కూడా ఉన్నవే నాలుగు, దాంట్లో రెండు రాశానండి.
ఓకే అదే
సో ఇంకా రాధేశ్యామ్ చిత్ర దర్శకుడు రాధాకృష్ణ నాకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మంచి ఫ్రెండ్ అండి.
ఓకే.
సో తనతో ట్రావెల్
ఏది ఆయన షార్ట్ ఫిల్మ్స్ తీసేటప్పటి నుంచే? షార్ట్ ఫిల్మ్ తీసాడు కదా తను.
అవునండి, చాలా ముందు నుంచే, జిల్ మూవీ కన్నా ముందు నుంచే పరిచయం అనమాట.
అవును, ముందు నుంచి. ఓకే
సో అలా తనతో ట్రావెల్, సో రాధేశ్యామ్కి అలా సింగిల్ కార్డ్ రాయడం జరిగింది.
ఓకే.
సో రాధేశ్యామ్ పాటలు చూసి ప్రశాంత్ నీల్ గారు పిలిపించడం, సో అలా సలార్ జరిగిందనమాట.
సో సలార్ కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ కదా మీకు.
అవునండి.
సో ఆ సినిమా అంటే ప్రభాస్ క్యారెక్టరైజేషన్ ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా మీరు రాశారు కదా. వాళ్ళిద్దరు పృథ్వీరాజ్ క్యారెక్టర్కి ఒకరు గర్ ఒకరిది గర్జన, ఒకరిది ఉప్పెన.
ఒకడు గర్జన ఒకడు ఉప్పెన. అవునండి
అది ఆ పాట మాత్రం చాలా బాగా, అంటే ఇద్దరు వేరియేషను కొంచెం సిమిలారిటీ అనిపిస్తుంటుంది, కొంచెం తేడా కొంచెం తేడాగా ఉంటుంది.
అవునండి అవునండి.
ఒకళ్ళు అలా పాత్ర ఏంటి, వాళ్ళ ఔన్నత్యం ఏంటి, వాళ్ళ ఔచిత్యం ఏంటి, ఆ క్యారెక్టరైజేషన్ అన్నీ కూడా ఆ పాటలో మీరు చెప్పారు అందులో.
కంప్లీట్ క్రెడిట్ అది ప్రశాంత్ నీల్ గారిది అండి.
అదే
ఈజ్ అంటే ఆయన నరేషన్ కానీ అంత వెరీ డీటెయిల్డ్ అండ్ ఇది కావాలి అంటే ఇదే కావాలి అంతే, వేరే మనం ఎన్ని ఆప్షన్స్ ఇచ్చినా కూడా తీసుకోరు.
ఓకే. అంటే డైరెక్టర్ చెప్పేదాన్ని బట్టి కూడా ఆ సందర్భము, ఆ పాత్రల ఎలా ఉంటుంది, క్యారెక్టరైజేషన్ చెప్పేదాన్ని బట్టి కూడా మీకు సులువు అవుతుందేమో కదా కొంతమంది డైరెక్టర్స్తో పనిచేయడం అనేది, ఇన్పుట్స్
ఇక ఆబ్వియస్లీ అండి, ఇన్పుట్స్ ఎంత ఎక్కువ ఉంటాయి అంత బాగా వస్తుంది పాట.
అంత బాగా. అదే
సో అంటే ఇప్పుడు హను రాఘవపూడి గారితో నేను ఆల్మోస్ట్ అన్ని సినిమాలు చేశాను, అన్ని అన్ని సినిమాలు, దాంట్లో ఎక్కువ శాతం సింగిల్ కార్డ్స్ ఉన్నాయి.
అందాల రాక్షసి నుంచి మొదలైంది కదా మీది.
సో మా ఇద్దరి జర్నీ ఏంటంటే నేను ముందు నుంచి కథ అనుకునేటప్పటి నుంచి నాకు తెలుస్తుంటుంది కాబట్టి కథ ఏంటి, సందర్భాలు ఎక్కడున్నాయి, సో ఇక్కడ ఏం రావాలి అని డైరెక్టర్తో జర్నీ వల్ల అన్నీ తెలుస్తాయి కాబట్టి ఆయనకి ఆయన సినిమాల్లో రాసే పాటలు అంత బాగా హిట్ అవ్వడం కానీ, సో అర్థవంతంగా ఉండడం కానీ, పడి పడి లేచే మనసు కానీ.
అవును.